హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మిమ్మల్ని ఒక టెంపుల్కి అయితే తీసుకెళ్ళబోతున్నానండి. అది వచ్చేసి శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి వారి దేవాలయము. ఇది మనకి నల్గొండ జిల్లాలోని చెరువుగట్టు అనే గ్రామంలో అయితే ఉందండి ఈ టెంపుల్. ఇది చాలా ఫేమస్ టెంపుల్ ఇక్కడ తెలంగాణ వాళ్ళకైతే. మాకైతే ఇది పటాన్చెరు నుంచి 180 కిలోమీటర్స్ అయితే వస్తుందండి. 3 అవర్స్ జర్నీ పడుతుంది. అదే హైదరాబాద్ నుంచి అయితే మీకు 2 అవర్స్లో ఈ టెంపుల్కి అయితే రీచ్ అయిపోవచ్చు. మనం ఇలాగ టెంపుల్కి రీచ్ అవగానే ఎంట్రన్స్లో ఇలాగ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది. పార్కింగ్ ప్లేస్కి వరి అవ్వాల్సిన ప్రాబ్లం అయితే లేదు. ఈ టెంపుల్కి వచ్చేసేటప్పటికి 2 రూట్స్ ఉన్నాయండి. ఒకటి స్టెప్స్ రూటు, ఒకటి వెహికల్ ద్వారా మనము కొండపైకి అయితే చేరుకోవచ్చు. స్టెప్స్ రూట్ అనేది కొంతమంది మొక్కులు మొక్కుకుంటారు కదండి. ఆ మొక్కులు మొక్కుకునేవారు ఈ స్టెప్స్కి పసుపు కుంకుమ మెట్ల పూజ చేసుకుంటూ స్టెప్స్ ఎక్కి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకి 400 స్టెప్స్ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. స్టెప్స్ రూట్ ద్వారా మనం వెళ్ళడానికి. కానీ వెళ్ళే ప్లేస్ అంతా చాలా బాగుంటుందండి. కొండ ప్రాంతం కదా, చుట్టూ ప్రకృతిని ఆస్వాదిస్తూ మనం టెంపుల్కి అయితే రీచ్ అవ్వచ్చు. మేమైతే స్టెప్స్ రూట్ ద్వారా వెళ్ళలేదండి. జస్ట్ ఎలా ఉంది అనేది చూడడానికి అని చెప్పేసి కొంచెం స్టెప్స్ అయితే ఎక్కాము. మనకి ఇలా స్టెప్స్ పైకి కొంచెం ఎక్కగానే వినాయకుడు అయితే ఉన్నారు. ఫస్ట్ ఏ పూజలైనా తొలి పూజలు వినాయకుడికి చేయాలి అంటారు కదా, అలాగే ఇక్కడ కూడా వినాయకుడిని దర్శనం చేసుకొని ఆ తర్వాత చూసారా కొంతమంది మెట్ల పూజ చేస్తున్నారు. అలా చేసుకుంటూ పైకైతే వెళ్తూ ఉన్నారు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని. ఆపోజిట్లో మనకి ఇలా నంది అయితే దర్శనం ఇచ్చిందండి. ఇలా వెహికల్ ద్వారా మేమైతే వెళ్ళిపోయాము. వెహికల్ ద్వారా వెళ్ళే వాళ్ళకి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. వెహికల్ లేకపోయినా సరే ఆటోస్ అయితే ఉన్నాయండి. స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు ఆటో ద్వారా కూడా కింద ఆటో అవి మాట్లాడుకొని పై దాకా వచ్చి మళ్ళీ వాళ్ళే కింద మనల్ని డ్రాప్ చేస్తారనమాట. మేము సండే రోజు వెళ్ళడం వలన రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. పార్కింగ్కి కూడా చాలా ఇబ్బంది అయింది. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఈ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఎందుకంటే కొత్తగా పెళ్ళైన జంటలు ఈ టెంపుల్ని విజిట్ చేస్తూ ఉన్నారు. పెళ్లి కార్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే మాకు చాలానే కనిపించాయి. కార్తీక మాసం అవ్వడం వల్ల, అందులోనూ ఆదివారం అవ్వడం వల్ల క్రౌడ్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఇలా మనం టెంపుల్ కొండపైకి ఎంటర్ అవ్వగానే అక్కడ ఒకటి కనిపిస్తుంది చూసారా, ఆ రష్ చూసారా. మేము ఫస్ట్ చూసి మాకు అర్థం కాలేదు ఏముందా అని. అది 3 గుండ్ల శివలింగానికి రూట్ అనమాట. అది నేను టెంపుల్లో దర్శనం చేసుకున్నాక అది చూపించేటప్పుడు మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇక్కడ మనకి సత్యనారాయణ స్వామి వారి వ్రత మండపం కూడా ఉంది లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ వ్రతాలు చేసుకునే వాళ్ళు ఇక్కడ చేసుకోవచ్చు అనమాట.
అలాగే ఈ వ్రత మండపంలోనే లాకర్ రూమ్స్ కూడా ఉన్నాయి. మనం ఏమైనా లగేజ్ తెచ్చుకున్నా సరే ఈ లాకర్ రూమ్లో పెట్టేసుకొని మనము దర్శనానికైతే వెళ్ళిపోవచ్చు. ఇదేమో ఉచిత దర్శనము, ప్రత్యేక ప్రవేశ దర్శనము అట్లా వెళ్ళే వాళ్ళకి రూట్ అనమాట. మనం దర్శనానికి వెళ్ళడానికి రూటు ఇదంతా, ఈ కాంప్లెక్స్ అంతా. ఫస్ట్ అయితే మనం ఇక్కడ స్వామివారివి పాదాలు ఉన్నాయి, అక్కడ దర్శనం చేసుకొని వెళ్దాము. ఇది వచ్చేసి సమాచార కేంద్రం అండి. మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ సమాచార కేంద్రంలో అయితే మనం కనుక్కోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ ఒక మండపం కూడా ఉంది. ఇలాగే స్వామివారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసాం మనము. స్వామివారి పాదాలని దర్శనం చేసుకోండి. ఇక్కడ పసుపు, కుంకుమ, పువ్వులు వేసేసి స్వామివారి పాదాలకి దండం పెట్టేసుకొని మేమైతే ఇలాగ శివుని నామాలు అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ ఇలాగ చెప్పులతో ఇట్లా వీపు మీద కొడతారనమాట. ఇలా కొట్టడం వల్ల మనకేమైనా చెడు దృష్టి అలాంటివి ఏమైనా ఉన్నా పోతాయి అని చెప్పి ఇక్కడ భక్తుల విశ్వాసము. ఇక్కడ వచ్చేసేటప్పటికి చిన్న గుండం కూడా ఉందండి. ఈ గుండంలో స్నానాలు అవి చేసి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉన్నారు. అక్కడ చూసారా, ఒక రావి చెట్టు కూడా ఉంది. అక్కడ కూడా స్నానాలు చేసి దీపారాధనలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ కూడా ఉందండి. ఇక్కడ బోనాలు చాలా విశేషంగా చేస్తూ ఉన్నారు. చూసారా, ఇక్కడ బోనాలు అన్నమాట. బోనాలు అలాగా చేసుకుంటూ డప్పుల వాయిద్యాలతో బోనం ఎత్తుకొని అమ్మవారికి అయితే బోనాన్ని సమర్పిస్తున్నారు. ఇది వచ్చి ప్రత్యేక దర్శనము. దీనికి 50 రూపీస్ ఛార్జ్ అయితే చేస్తారు. మనకి గోత్రనామాల పూజ ఇదైతే 30 రూపీస్ గోత్రనామాలు చెప్పించుకోవడానికి పూజ అయితే మనం ఈ స్టెప్స్ రూట్ ద్వారా మనం పైకెక్కేసి, ఇదేమో ఉచిత దర్శనానికి వచ్చే వాళ్ళకి రూట్ అన్నమాట. ఈ స్టెప్స్ అని, ఈ లైన్స్ అన్ని వాళ్ళు క్లియర్ చేసుకుంటూ రావాలి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసేటప్పటికి మార్నింగ్ 6:30 నుంచి ఆఫ్టర్నూన్ 12:30 వరకు అండి. మళ్ళీ తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుంచి నైట్ 7 వరకు అయితే టెంపుల్ ఓపెనింగ్లో ఉంటుంది. టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ముందు మండపం అయితే ఇట్లా ఉందన్నమాట. టెంపుల్ ఎలా ఉంటుందంటే లోపల మనకి నరసింహస్వామి వారి గుహ ఉంటుంది చూసారా, అట్లాగా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు, యాదగిరి గుట్టకి వెళ్ళేటప్పుడు పాతకాలంలో ఉండేది కదా, అట్లా గుహలో స్వామివారు అయితే కింద ఉన్నారు. చాలా మంచిగా దర్శనమైందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకునిగా వ్యవహరిస్తూ ఉన్నారు. మనం టెంపుల్ నుంచి బయటికి రాగానే ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టేసుకోవచ్చండి. కొబ్బరికాయ కొట్టేసుకొని దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది మాకు. ఈ చుట్టూతా లొకేషన్ అయితే అసలు ఎంత పీస్ఫుల్గా ఉందండి. ప్రకృతి ఒడిలో ఈ టెంపుల్ ఉంది. అసలు చాలా ప్రశాంతంగా ఉంది. ఇదేమో ఆంజనేయ స్వామి గుడి. మాకైతే దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ మేము రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ అవన్నీ అయితే చూస్తూ ఉన్నాము. అట్లాగే కార్తీక మాసం కదండి, అందుకే దీపారాధన కూడా చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ చాలా హిస్టరీ ఉందండి ఈ టెంపుల్కి. పూర్వము కార్తవీర్యార్జునుడు అనే ఒక రాజు తన సైన్యంతో వేటకు వస్తాడు ఒక అడవికి. వేటకు వచ్చి అక్కడ అలసిపోయి జమదగ్ని ఆశ్రమానికి చేరుకుంటాడనమాట. జమదగ్ని ఒక ధేనువు సహాయంతో అక్కడ ఆ రాజుకి, ఆ రాజుతో వచ్చిన పరివారానికి మంచిగా విందు సిద్ధం చేస్తాడు. అది చూసిన ఆ రాజు నాకు ఆ ధేనువు కావాలని కోరతాడు. దానికి జమదగ్ని నిరాకరించడంతో ఆ రాజు జమదగ్నిని సంహరిస్తాడు. జమదగ్ని అంటే పరశురాముని తండ్రి అండి. అయితే పరశురాముడు జమదగ్నిని సంహరించాడన్న కోపంతో ఆ రాజుని సంహరిస్తారనమాట. ఆ రాజుని సంహరించి ఆ ధేనువుని తిరిగి ఆశ్రమానికి తీసుకొని వస్తారు. ఆ క్షత్రియ వంశాన్ని మొత్తాన్ని నాశనం చేస్తాడు జమదగ్ని పరశురాముడు తన తండ్రిని సంహరించారన్న కోపంతో. అందుకని చెప్పేసి ఆయన ఆ పాపాన్ని, ఆ క్షత్రియ వంశాన్ని సంహరించారు కాబట్టి ఆయనకి పాపం తగులుతుంది కాబట్టి ఆ పాప ప్రక్షాళన కోసం 108 శివలింగాల్ని వివిధ ప్రదేశాల్లో ప్రతిష్ఠిస్తారనమాట. ఆ 108 శివలింగాల్లో ఈ ప్రదేశం వచ్చి ఇక్కడ చివరి శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ స్వామివారికి పరశురాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించి స్వామివారి కోసం అని చెప్పేసి చాలా సంవత్సరాలు విపరీతమైన తపస్సు చేస్తారు. అయినా స్వామివారు రాకపోవడంతో ఆయన కోపంతో స్వామివారిని ఇట్లా తన గొడ్డలితో ఇట్లా అంటారనమాట, కొడతారు. కొట్టేటప్పటికి ఆ స్వామివారి లింగానికి ఇట్లాగా జడల రూపంలో ఉంటుంది కాబట్టి, వస్తుంది కాబట్టి దాన్ని ఇక్కడ స్వామివారిని జడల రామలింగేశ్వర స్వామి అంటారు. నెక్స్ట్ మూడు గుండల దర్శనం అని చెప్పేసి అన్నాను కదండి, అక్కడికైతే వెళ్తున్నాము. దీనికైతే దర్శనానికి టికెట్ వచ్చేసి 10 రూపీస్ అనమాట. వెళ్ళే రూట్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఆ పైన మనకి ఒక చిన్న శివలింగం అయితే ఉంటుంది. అక్కడ మనకి పాలతో అభిషేకం చేసుకోవచ్చు, పూలు అవన్నీ వేసుకోవచ్చు. కానీ వెళ్ళే రూట్ మొత్తం స్టెప్స్ అన్నీ చాలా జాగ్రత్తగా ఎక్కాలన్నమాట. ఇందాక చూపించాను కదా రష్, మేము వెళ్ళే టైంలో అయితే అంత రష్ లేరు, కొంచెం ఫ్రీగానే వెళ్ళాము. ఇక్కడ ఈ పాప చూసారా, పాపం ఎక్కడానికి భయపడుతూ ఉందన్నమాట. స్టెప్స్ ఈ రెండు కొండల మధ్యలో ఇలా స్టెప్స్ని అయితే వేశారు అక్కడ ఆ చిన్న లింగాన్ని దర్శనం చేసుకోవడానికి వీలుగా. కానీ చాలా బాగుందండి చిన్న లింగము. ఇక్కడ పరశురాముడు 3 లింగాల్ని స్థాపించాడు. ఆత్మలింగము, అలాగే ఇంకొక పరశురాముని గుహలో ఒక లింగం ఉంది, అలాగే మెయిన్ టెంపుల్లో లింగము. ఈ మూడు కూడా పరశురాముడే స్థాపించాడు అని చెప్పేసి అంటారు. ఈ స్టెప్స్ ఉన్నాయి చూసారా ఎట్లాగా, ఎంత స్కేరీ స్కేరీగా ఉన్నాయి స్టెప్స్ మాత్రము. కానీ చాలా జాగ్రత్తగా అయితే ఎక్కేసాము. కరెక్ట్గా మేము వెళ్తున్న టైంలోనే వర్షం చినుకులు లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి. స్టెప్స్ అన్నీ ఎక్కగానే పైకి రాగానే ఇలా మనకి ఓం అని దర్శనమిస్తుందండి. అట్లాగే శివుని యొక్క త్రిశూలం కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఈ చుట్టూతా నేచర్ చూసారా ఎంత బాగుందో కదా, అసలు చాలా పీస్ఫుల్గా ఉంది. పైకి ఎక్కిన తర్వాత మనకి కిందంతా గోపురము, టెంపుల్ గోపురము అవన్నీ కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. ఇక్కడికి వచ్చేటప్పుడు తప్పకుండా ఒక చిన్న పాల ప్యాకెట్ అయితే తెచ్చుకోండి. మనం అభిషేకం అయితే చేసుకోవచ్చు. మాకు తెలియదు, అందుకనే మేము తీసుకెళ్ళలేదు. మీరు వెళ్ళినప్పుడు మాత్రం చిన్న పాల ప్యాకెట్ తెచ్చుకోండి. చక్కగా అభిషేకం అయితే మన చేత్తో మనమే చేసుకోవచ్చు అనమాట. ఇలాగ పైకెక్కగానే చిన్న శివలింగం అయితే మనకి దర్శనం ఇస్తూ ఉంటుంది. దాని చుట్టూతా చూసారా అలా మెష్ లాగా వేసేసారు. అక్కడ మనం ఫ్లవర్స్ ప్లస్ ఇట్లాగా అభిషేకం చేసుకొని మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. అదిగోండి, అదే ఆ చిన్న శివలింగము. ఇది మూడు గుండ్ల దర్శనం అని చెప్పేసి అంటారు. ఇంకా మనం ఇక్కడ దర్శనం చేసేసుకొని జాగ్రత్తగా కిందకైతే దిగిపోవచ్చు. కానీ కిందకి దిగేటప్పుడు కూడా కేర్ఫుల్గా దిగండి. పిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా జాగ్రత్తగా చూడండి. అదిగోండి స్వామివారి టెంపుల్ గోపురం చూడండి ఎంత బాగా కనిపిస్తూ ఉందో కదా. ఇలాగ మేము ఈ రూట్లో ఇలా కిందకి దిగిపోయాము. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మీకు చెప్పాను కదా పరశురాముడు స్థాపించిన శివలింగం అని చెప్పేసి. ఇదిగోండి ఇదే పరశురాముడు స్థాపించిన శివలింగము, ఇంకో శివలింగము. ప్లస్ ఈయన జమదగ్ని అనమాట. అక్కడ పరశురాముడి అంశమైన గొడ్డలి, ఆయన అస్త్రం గొడ్డలి కదా, ఆ గొడ్డలి అయితే ఉంది. ఇక్కడ కూడా వచ్చిన వాళ్ళు తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక్కడైతే ఈ శివలింగాన్ని తాకి మనం దర్శనం చేసుకోవచ్చు. చాలా బాగా అనిపించింది. ఇక్కడే ఈ పక్కనే ఇంకోటి ఆత్మలింగం అని కూడా ఉందండి. ఈయననే జమదగ్ని అనమాట, పరశురాముని తండ్రి. ఆయన శివలింగాన్ని చూస్తూ ఉన్నట్టుగా పరశురాముడు మొత్తం ఇక్కడ ఈ లింగం మీద అందరూ చక్కగా పసుపు, కుంకుమ, పువ్వులు వేసి దండం అయితే పెట్టుకుంటున్నారండి. స్వామివారిని మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి కరుణ కటాక్షం అంతా మీ మీద కూడా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే నెక్స్ట్ ఆత్మలింగానికి వెళ్ళే దారనమాట ఇది. అక్కడ ఒక భక్తురాల్ని చూశానండి. ఆవిడ లాంగ్వేజ్ ఏంటో నాకు తెలియదు. స్వామివారు ఆవహించారంటారు కదా, అట్లాగా ఆ లింగాన్ని పట్టుకొని ఆవిడ ఇలా షివరింగ్ అయితే అవుతూ ఉందన్నమాట. అట్లాగా అయిపోయిన తర్వాత ఆవిడ నార్మల్ అయిపోయి మళ్ళీ దర్శనం చేసుకుంది. మేమైతే మా దర్శనం కంప్లీట్ చేసేసుకొని ప్రసాదాలు తీసేసుకున్నాము. ఇది రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక శివుడి స్టాచ్యూ, చాలా పెద్ద స్టాచ్యూ ఉందండి. ఇక్కడ నంది కూడా చూసారా ఎంత బాగుందో కదా, చిన్న నంది కానీ చాలా బాగా అనిపించింది. అసలు డిజైనింగ్ అంతా బాగా చేశారు నంది మీద కార్వింగ్స్ అవి కూడా. శివుడి స్టాచ్యూ కూడా చాలా పెద్ద స్టాచ్యూ అండి. ఇది మనకి వెళ్ళే రూట్లో అయినా దర్శనం చేసుకోవచ్చు, రిటర్న్ వచ్చేటప్పుడు కూడా దర్శనం చేసుకోవచ్చు. మనకు ఆంధ్రప్రదేశ్లో కోటప్పకొండ టెంపుల్ తెలుసా అండి? ఆ కోటప్పకొండ శివాలయంలో శివుడి స్టాచ్యూస్ అవి ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా అట్లాగే అనిపించింది నాకైతే.
శివుడు చూడండి, అసలు అంత పెద్ద శివరూపం చూస్తూ ఉంటే చాలా గూస్ బంప్స్ వచ్చాయి అన్నట్టుగా అనిపించింది. ఫైనల్గా మాకు ఇక్కడ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇది పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్ అన్నాను కదండి. స్వామివారిని దర్శనం చేసుకున్నాక నెక్స్ట్ అమ్మవారి టెంపుల్కి అయితే ఇది కింద ఉంటుందండి. అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. మనకు నందిని చూపించాను చూసారా, దాని నుంచి రైట్ సైడ్లో అయితే మనకి ఈ టెంపుల్ ఉంటుంది. టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ కోడె మొక్కులు చాలా విశేషంగా తీర్చుకుంటూ ఉంటారండి. కోడె మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. మనకి వేములవాడ టెంపుల్లో ఎలా కోడె మొక్కులు ఉంటాయో అలాగే ఈ టెంపుల్లో కూడా కోడల్ని చుట్టూతా తిప్పుతాము అన్నట్టుగా మొక్కుకుంటూ ఉంటారేమో. కోడె మొక్కుకి టికెట్ వచ్చేసి 500 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇట్లాగా డప్పులు వాయించుకుంటూ కోడెని పట్టుకొని గుడి చుట్టూతా అయితే ప్రదక్షిణ అయితే చేస్తూ ఉన్నారు. పదండి మనం కూడా ప్రదక్షిణ చేస్తూ టెంపుల్ చూస్తూ వెళ్దాము. ఆ తర్వాత మనమైతే దర్శనం చేసుకుందాము. ఇదిగోండి చెప్పాను కదా కోడెని చుట్టూతా ప్రదక్షిణ చేస్తూ ఉన్నారని. ఇట్లాగా మా ముందు కూడా ఒకరు అలాగే మొక్కుకున్నట్టున్నారు. కోడెని గుడి చుట్టూతా తిప్పుతూ వాళ్ళ మొక్కు అయితే తీర్చుకుంటూ ఉన్నారు. ఇది వచ్చేసేటప్పటికి గుడి ప్రాంగణం అంతా మనకి ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చి గుడి గోపురం అన్నమాట. అమ్మవారు అయితే చాలా కలగా అనిపించారు పార్వతీదేవి. లోపల నేను టెంపుల్లో అయితే నేను వీడియోస్ ఏమీ తీయలేదండి, షూట్ చేయలేదు. అవుట్ సైడ్ మాత్రం షూట్ చేశాను. ఇదిగోండి ఇక్కడ కోడల్ని అయితే ఇట్లా పెట్టారు. ఇది వచ్చేసేటప్పటికి టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. మనం లోపలికి ఇలాగే వెళ్ళిపోవచ్చు. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనం కొంతసేపు కూర్చుంటాం కదండి టెంపుల్. అలా కూర్చున్నప్పుడు ఇవైతే నాకు బాగా అనిపించినాయి అమ్మవారి అవతారాలు, అలాగే వినాయకుడు, అలాగా అవతారాలన్నీ ఉన్నాయి. ప్లస్ మీకు ఇందాక నేను చెప్పాను కదా స్టోరీ, ఆ స్థల పురాణం అంతా కూడా ఇక్కడైతే రాసిందనమాట. మొత్తం మనము చదువుకొని ఆ స్థల పురాణాన్ని అయితే తెలుసుకోవచ్చు. టెంపుల్ అయితే మేము ఈ టెంపుల్కి అసలు వస్తామని అనుకోలేదండి. మేము ఛాయా సోమేశ్వర స్వామి ఆలయానికి వెళ్దామని చెప్పి అనుకున్నాము. కానీ ఇది కూడా దారిలో ఉందని ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ప్లస్ ఇక్కడ వచ్చేటప్పటికి వాహన పూజలు విశేషంగా చేసుకుంటున్నారండి. 4 చక్రాల వాహనానికి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ టెంపుల్కి వచ్చేవాళ్ళు, వనభోజనాల కోసం వచ్చేవాళ్ళు ఈ పార్వతీదేవి అమ్మవారి టెంపుల్ దగ్గర ప్రాంగణం చాలా విశాలంగా ఉందండి. ఇక్కడైతే రెస్ట్ తీసుకొని వాళ్ళైతే భోజనాలు అవి కంప్లీట్ చేసుకుంటూ ఉన్నారు. మేమైతే అయ్యవారి గుళ్ళో, అమ్మవారి గుళ్ళో మా దర్శనాలు అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మేము ఛాయా సోమేశ్వర స్వామి టెంపుల్, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్, పచ్చల సోమేశ్వర స్వామి టెంపుల్, ఈ 3 టెంపుల్స్ అయితే కవర్ చేయడానికి రిటర్న్ అయితే బయలుదేరాము. యాక్చువల్గా ఈ 3 టెంపుల్స్ కవర్ చేద్దామని అనుకున్నాము. తర్వాత చూస్తే ఈ టెంపుల్ మాకు గూగుల్ మ్యాప్స్లో కనిపించింది. ఈ టెంపుల్ ఫస్ట్ ఉంది కాబట్టి దీన్ని దర్శనం చేసుకొని వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. ఈ టెంపుల్ గురించి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియదండి వెళ్ళేదాకా కూడా. అసలు ఇంత మంచి దేవాలయాన్ని దర్శనం చేసుకున్నందుకు మాకు చాలా ఆనందం కలిగింది. మీరు కూడా ఈ ఏరియాలో ఉంటే ఈ టెంపుల్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి దయ మీ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ టెంపుల్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.